గ్రేటర్ వరంగల్ 65వ డివిజన్ చింతగట్టు క్రాస్ రోడ్డు వద్ద న్యూ కాకతీయ ఆటో యూనియన్ కార్మికులకు కాంగ్రెస్ నాయకులు ఏర్కొండ శ్రీనివాస్ ఆధ్వర్యంలో చొక్కాలు పంపిణీ చేసే కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వర్ధన్నపేట ఎమ్మెల్యే కేఆర్ నాగరాజు, తాడు అధ్యక్షుడు గుడిమల్ల రవికుమార్ హాజరై కార్మికులకు చొక్కాలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆటో కార్మిక సోదరులు ఎమ్మెల్యే నాగరాజుకు, గుడిమల్ల రవికుమార్ కు పుష్పగుచ్చం అందజేసి శాల్వాతో సత్కరించి ఘన స్వాగతం పలికారు. ఎమ్మెల్యే నాగరాజు ఆటో యూనియన్ వారు ఏర్పాటు చేసిన ఆటో ర్యాలీని స్వయంగా ఆటో నడిపి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ప్రపంచ ఆటో కార్మిక దినోత్సవం సందర్భంగా కార్మిక సోదరులందరికీ శుభాకాంక్షలు తెలియజేశారు. గత ప్రభుత్వం ఆటో కార్పొరేషన్ ఏర్పాటు చేసి వారి సమస్యలను పరిష్కరిస్తానని హామీలకే పరిమితమైందన్నారు. రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాల్లో వారికి కూడా నా వంతు సహాయ సహకారాలు అందిస్తానని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు, ఆటో యూనియన్ నేతలు తదితరులు పాల్గొన్నారు.
ఆటో సోదరులకు ఆటో ఈ యొక్క పండగ వాతావరణంలో ఇంతవరకు నిజంగా రవికుమార్ గారు చెప్పినట్టుగా ఆటోలను గుర్తించింది లేదు. అలాంటిది ఈరోజు ప్రపంచ ఆటో దినోత్సవంగా మన వరంగల్ నియోజకవర్గం నుండి స్టార్ట్ అయినందుకు చాలా గర్వపడుతున్నాను. వారందరికీ కూడా, ఆటో సోదరులందరికీ కూడా మరొకసారి ప్రపంచ ఆటో దినోత్సవం సందర్భంగా శుభాకాంక్షలు. వరంగల్ అంటేనే ఒక చారిత్రాత్మకమైన నగరం. ఏం చేసినా కూడా ఒక చరిత్ర, ఏం చేసినా కూడా, ఏం చేపట్టినా కూడా అది ఒక చరిత్రగా మిగిలిపోతుంది. కాబట్టి ఇది నాకు ఇంతవరకు నా నోటీసులో లేదు సోదరా, మీరు చాలా గ్రేట్ వర్క్, గ్రేట్ జాబ్. ఈ యొక్క కార్యక్రమానికి నన్ను ఆహ్వానించిన మా ఏర్కొండ శ్రీని సోదరులకి, అలాగే బ్యాక్ చైర్మన్ వినోద్ కుమార్ రెడ్డి గారికి, అలాగే కిసాన్ సెల్ అధ్యక్షులు వెంకటరెడ్డి గారికి, ఇంకా సోదరి మహిళా సోదరి పూలక్క గారికి, ఆటో యూనియన్ ప్రెసిడెంట్ వెంగళ కృష్ణ గారికి, మరియు సీనియర్ నాయకులకు, మీడియా మిత్రులకు అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్సుమాంజలు. సోదరులారా, తప్పనిసరిగా ఈ ప్రభుత్వం ప్రజాపాలన వచ్చినప్పటి నుండి మీరు చూస్తున్నారు, పేదవాని కడుపు నింపుతున్న సన్న బియ్యం ఇచ్చి. మా సోదరులకు ఎంతమంది వస్తుందో ఒక్కసారి చేయొద్దండి. ఆటో సోదరులకు ఉంది, మీ అందరికి కూడా సన్న బియ్యం వచ్చినందుకు. కానీ ఈ యొక్క ఏదైతే మీకు 12,000 ఇవ్వాలనే ఒక దృఢమైన సంకల్పంతో ప్రభుత్వం ముందుకు పోతుంది. మిమ్మల్ని ఆదుకునే దుస్థితి తప్పనిసరిగా ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంది. కానీ దురదృష్టకరం, గత ప్రభుత్వం బంగారు తెలంగాణ అని చెప్పి చిప్ప చేతిలో పెట్టిపోయింది. మీ అందరికీ తెలుసు. మంచి మిగులు బడ్జెట్ తో ఉన్న తెలంగాణను అప్పుల కుప్పగా చేసి ఎక్కడ చూసినా స్కామ్ లేదు. గొర్రెల స్కాము, చేపల స్కాము, ఎందులో చేపట్టినా కూడా స్కామే. ఏ విభాగంలో తీసుకున్నా కూడా, ప్రభుత్వ రంగము డెవలప్మెంట్ యాక్టివిటీస్ లో ఎక్కడ తీసుకున్నా కూడా అన్ని స్కామ్స్ చేసి లాస్ట్ కు తెలంగాణను ఒక మంచి రత్నాల సీమలాగా ఉండే తెలంగాణను ఈ రోజు ఒక అప్పుల కుప్పగా తయారు చేసిన ఈ యొక్క ప్రజాపాలన వచ్చినప్పటి నుండి మా యొక్క గౌరవ ముఖ్యమంత్రి గారు, అలాగే ఉప ముఖ్యమంత్రి భట్టి గారు ఇద్దరు కలిసి ఈ యొక్క రాష్ట్రాన్ని గాడిలో పెట్టే విధంగా మొదటి తారీఖు జీతాలు రాని పక్షం చూసాం మనం. ఉద్యోగస్తులకు మొదటి తారీఖు రోజు జీతాలు రాపోయేది, 10, 15 తారీఖు వరకు వచ్చేది. అలాగే అలాంటిది ఈ రోజు ఫస్ట్కే అందరికీ వారి యొక్క జీతాలు మొదటి తారీఖున పడుతున్నాయి. అలాగే రైతు రుణమాఫీ, రైతు బీమా, రైతు భరోసా, అలాగే సన్నబియ్యం వడ్లకు 500 బోనస్ ఇచ్చిన ఘన చరిత్ర ఓన్లీ తెలంగాణ, భారతదేశంలో తెలంగాణలో ఓన్లీ కాంగ్రెస్ ప్రభుత్వమే చేపట్టింది. అదే భారతదేశంలో మన ఎక్కడ కూడా బీజేపీ పాలించే ప్రాంతాలలో ఎక్కడ కూడా ఇలాంటి కార్యక్రమాలు లేవు. ఎక్కడ కూడా సన్నబియ్యం ఇచ్చిన దాఖలా లేదు. కానీ సన్నబియ్యం ఇచ్చి పేదవాడి కడుపు నింపిన ప్రభుత్వం ఏకైక ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. అలాగే ఆటో అంటేనే ఒక చిన్న చూపు చూస్తున్నారు సోదరులను. నేను ఉద్యోగంలో ఉన్నప్పుడు కూడా ఆటో వాళ్ళకు ఫైన్ వేయాలంటే ఇంకా ముందు ఆలోచించేవాడిని. ఈ సోదరుడు గుడిమల్ల రవికుమార్ ఎప్పుడైతే ఆటో యూనియన్ ను తన భుజస్కంధాల మీద వేసుకొని తెలంగాణ రాష్ట్రాన్ని సాధించే విషయంలో తన వంతుగా మీ అందరి సహకారంతో ఈ రోజు తెలంగాణ వచ్చిందంటే దానికి మీ యొక్క ప్రతి ఒక్కరి సమిష్టి కృషి ఉన్నది. ఏ ఒక్క కేసీఆర్ లేక కేటీఆర్ తెచ్చిన తెలంగాణ కాదు ఇది. మన ఉద్యోగస్తులు, నిరుద్యోగులు, ఆటోలు, ఆటో యూనియన్లు, కుల సంఘాలు ప్రతి ఒక్కరు కూడా సకల జన్మ సమ్మె చేస్తేనే ఈ రోజు మనం తెలంగాణను సాధించుకున్నాం. కానీ ఇంకా అలాంటి సోదరుని విస్మరించింది రవికుమార్. నేను అనుకున్న ఎమ్మెల్యే అవుతాడు, మంచి ఫ్యూచర్ ఉండే ఒకప్పుడు. నేను ఉద్యమం చేసినప్పుడు తప్పనిసరిగా గుడిమల్ల రవికుమార్ అనే వ్యక్తి ఒక మంచి న్యాయవాది, న్యాయం చేసే వ్యక్తి, తప్పనిసరిగా ఎమ్మెల్యే అవుతాడు అనుకున్నాను. కానీ దురదృష్టం వెన్నాడి వారిని విస్మరించింది గత ప్రభుత్వం.